జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, రామన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు ఇంతటి బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం మన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, దేవాదుల సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మచ్చలేని మహానాయకుడు, స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మన మడికొండ నుండి నారాయణగిరి వరకు, నారాయణగిరి నుండి బండతండ టు ఎర్రబెల్లి వరకు రెండు లైన్ల రోడ్డు నిర్మాణ ఏర్పాటు కొరకు దాదాపు పదిహేడు కిలోమీటర్ల మేర ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. అందుకుగాను అందుకుగాను మా నారాయణగిరి గ్రామ ప్రజల తరపున, నారాయణగిరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరపున కడియం శ్రీహరి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా నారాయణగిరి అభివృద్ధి ప్రదాత అయినటువంటి రామన్న కృషి వలనే ఇది రావడం జరిగింది కాబట్టి ఆయనకు కూడా మా యొక్క నారాయణగిరి గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా నారాయణగిరి గ్రామంలో సిడిఎఫ్ నిధుల నుండి కూడా ముప్పై లక్షల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది కడియం శ్రీహరి గారు. ఇంత ఇంతకుముందు కూడా ఎస్సీ కాలనీలో మొన్న రీసెంట్గా పదిహేను రోజుల క్రితం పదిహేను లక్షల సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. దాదాపు మన పది పదిహేను సంవత్సరాల నుండి మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కానీ, మన యొక్క గ్రామాలు కానీ, మన నారాయణగిరి కానీ అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయిన కాడి నుండి మన చటాల్పార్ తండ కూడా దాదాపు రెండు కోట్ల పదహారు పదహారు లక్షలతోటి బీటీ రోడ్ నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళా కమ్యూనిటీ భవనం, వివిధ గ్రామంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, మన మొన్న మొన్న మొన్నటిగా ఇందిరమ్మ ఇండ్లు కూడా యాభై ఇండ్లు రావడం జరిగింది మొదటి విడతలో భాగంగా. అదే అదేవిధంగా రెండో విడతలో కూడా డిసెంబర్ జనవరిలో కూడా ఇంకొక నలభై ఐదు యాభై ఇండ్లు ఇవ్వడానికి కూడా కడియం శ్రీహరి గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మన నారాయణగిరి గ్రామ సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినటువంటి రామన్న గారు కూడా మన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా ఏర్పాటు చేసుకున్నందుకు మా నారాయణగిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్.